హాయ్ హలో అందరికీ. evening snacks recipe పప్పు చెకోడీలు చేశాను. ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు ఈ పప్పు చెకోడీల్ని. మనం బయట మార్కెట్లో కొన్న వాటి టేస్టే వస్తాయి. ముందుగా వన్ కప్పు పచ్చిశనగపప్పుని మూడు గంటలు నానబెట్టి తరువాత ఇలా ప పల్సని క్లాత్ మీద ఆరపెట్టుకోవాలి. తడవి ఉండకూడదు. టూ అవర్స్ ఆరిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తర్వాత వన్ కప్పు బియ్యపిండి తీసుకున్నాను. ఇలా వన్ కప్పు ఏ పప్పుతో ఏ పచ్చిశనగపప్పు ఏ కప్పుతో అయితే కొలిసానో అదే కప్పుతో ఈ బియ్యపిండి తీసుకున్నాను. హాఫ్ కప్పు మైదాపిండి తీసుకున్నాను. కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత కప్పు బియ్యపిండి, హాఫ్ కప్పు మైదాపిండి, కప్పున్నర వాటర్ తీసుకోవాలి. కప్పున్నర వాటర్ని స్టవ్ ఆన్ చేసుకుని ఆ నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా కప్పున్నర తీసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఆ వాటర్ మరిగించుకుందాం. ఆ మరిగే వాటర్లో one spoon salt, one spoon కారం వేసుకుని గరిటెతో కలిపేసుకుందాము. నీళ్లు మరుగుతున్నాయి. బాగా మరిగేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆ పిండిని వేసుకుని కలిపేసుకుందాము. పిండిని కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండలు కట్టకుండా ఇలా గరిటెతో కలుపుతూనే ఉండాలి. ఒకరు వేస్తుంటే ఇంకొకరు కలపాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా వేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్ వేసుకుని హాఫ్ అన్ అవర్ అలా ఉంచేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని చూసుకుని ఈ పప్పు ఒక గిన్నెలోకి తీసేసుకుని పిండిని మరొక ప్లేట్లోకి టర్న్ చేసేసుకుందాము. తర్వాత త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని స్మూత్గా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుతూనే ఉండాలి స్మూత్గా వచ్చేంత వరకు కూడా.
ఇలా కలపాలి. ఇలా స్మూత్గా కలిపేసుకుందాం. తడిబట్ట వేసుకుందాం. తడిబట్ట వేసుకుంటే పిండి పొడిబారకుండా ఉంటుంది. ఇలా రౌండ్ బాల్స్లా చేసుకుని ఇలా చేతులతో ఇలా పొడుగ్గా పొడవుగా చేసుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసుకుని శనగపప్పుని అలా వేసుకుని గట్టిగా ప్రెస్ చేయాలి. అలా చేతులతో గట్టిగా ప్రెస్ చేసి రౌండ్గా కలుపుకోవాలి. అంతేనండి. అలా చేసుకుంటే చకోడీ రెడీ అయిపోతుంది. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ హై ఫ్లేమ్లో కొంచెం సేపు ఉన్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకుని ఈ చకోడీలను ఆయిల్లో వేసుకుని వేయించుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసేసుకోవడమే. మన మార్కెట్లో దొరికే పప్పు చెకోడీలు టేస్టే వస్తాయి. ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వారు లైక్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనండి, బాయ్ అండి.